Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటేనండి, నేను హాస్పిటల్లో ఉన్నానని చెప్పాను కదా వారం వరకు. డాక్టర్స్ నాకు చెప్పింది, ఫిజియోథెరపిస్ట్ కానీ డాక్టర్స్ కానీ చెప్పింది, మనం నడక ఎంతసేపు నడవాలి, ఎలా నడుస్తాను, ఎలా నడిచినందువల్ల లాభాలు ఏమిటి, ఇవన్నీ కూడా చెప్పారండి. నా చేత అక్కడ చేయించారు. లాస్ట్ అంటే మొదట్లో అంతా కొంచెం సిక్ అయి ఉండడం వల్ల కానీ లాస్ట్లో వన్ టూ డేస్ మటుకు ఎలా నడవాలి నడిపించి చూపించారు. అంతా అంటే డాక్టర్లు చెప్పారు కదా, అందరూ షుగర్ పేషెంట్స్ సిక్స్టీ ప్లస్ వాళ్ళు ఇలా వాకింగ్ చేస్తే హెల్తీగా ఉంటారమ్మా, ఇలా చెయ్యండి, మేము మీకోసమే చెప్తున్నామని వాళ్ళు మరీ మరీ చెప్పారు. ఆ విషయాలన్నీ నేను విన్నాను కదా, మీ అందరితో కూడా పంచుకుందామని. అది ఎంతమందికి ఉపయోగపడితే అంతమంది కూడా చే వాడండి, నేను చెప్పినట్టు పాటించండి, చూద్దాం. నేను కూడా పాటిస్తాను, మీరు కూడా పాటించండి. నేను పాటిస్తున్నాను, పాటిస్తాను కదా, పాటిస్తాను హాస్పిటల్ నుంచి, మీరు కూడా పాటించండి. ఎంత ఎంతసేపు నడవాలి అసలు మనలాంటి వాళ్ళం అంటే సిక్స్టీ ప్లస్ వాళ్ళు ఎంతసేపు నడవాలి, షుగర్ పేషెంట్స్కి ఎందుకు, దానివల్ల నడక వల్ల అసలు అందరికీ ఏంటి లాభం, ఇవి చెప్పారు. చలో వీడియోలోకి welcome అండి. వాళ్ళు ఒకటే చెప్పారండి, ఏంటి రోజు మీరు ముప్పై నిమిషాలు నడుస్తున్నారా, అయితే జీవితానికి మీరు పెద్ద పెట్టుబడి పెట్టినట్టే. ఎంతో ధనం మీ దగ్గర ఉంటే అందు దాన్ని వృద్ధి చేయడానికి ఎంతో పెట్టుబడి పెట్టినట్టేనమ్మా, రోజు ముప్పై నిమిషాలు నడుస్తున్నారా అని అడిగారండి. ఫస్ట్ ఏం చెప్పారంటే శారీరక ఆరోగ్యానికి బీపీ, షుగరు, కొలెస్ట్రాలు ఇవన్నీ తగ్గుతాయి. వీటితో పాటు గుండెకి కూడా వ్యాయామం అంటే ఈ బీపీ షుగరు ఉన్న వాళ్ళు గ్యారంటీ హార్ట్ అటాక్లు కానీ, హార్ట్ బ్లాక్స్ కానీ, మైండ్ బ్లాక్స్ కానీ, ఇలా నాకు ఇప్పుడు దగ్గర మైండ్లో రైట్ సైడ్ బ్లాక్ వచ్చి వచ్చినాను కదా, ఆ బ్లాక్స్ కానీ సరైన ఎక్సర్సైజ్ లేకుండా కూడా వస్తాయి. షుగరు బీపీ ఇవాళ రేపు అందరికి వస్తున్నాయి, కానీ మీరు మినిమం థర్టీ మినిట్స్ నడిచారనుకోండి, ఈ బ్లాక్స్ అన్నీ ఉన్నవాళ్ళు తగ్గుతాయి, లేని వాళ్ళకి రావు. కాబట్టి తప్పకుండా ఓపిక ఉన్నా లేకపోయినా మెల్లిగా అన్నా కూడా హాఫ్ అన్ అవర్ మినిమం చెయ్యండి అని చెప్పారండి. ఇన్ కేస్ కొంతమందికి శక్తి ఉంటుంది, నొప్పులు లేవు, ఏమీ ఉండవు అనుకోండి, బరువు తగ్గడానికి చేసామండి, వాళ్ళు వేగంగా నడవండి. ఇప్పుడు కొంతమంది కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు, కొంచెం వేరే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మెల్లిగా నడుస్తాం. లేదు హెల్తీగా ఉన్న వాళ్ళు ఏంటి వేగంగా నడిచారనుకోండి బరువు కూడా తగ్గుతారు. ఈ వయసులో బరువు కూడా పెరగకూడదమ్మా అని చెప్పారండి. ఈ నడక వల్ల ఏంటండి షుగర్ వాళ్ళకి, డయాబెటిక్ వాళ్ళకి అన్నమాట, షుగర్ని నెల చక్కగా బ్యాలెన్స్డ్గా ఉంచుతుందట. నడవకపోతే మటుకు గ్యారంటీగా షుగర్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి. మీరు ఎన్ని డైట్లు చేసినా ఎన్ని చేసినా కూడా షుగర్ లెవెల్ పెరుగుతాయి. కాబట్టి నడక మటుకు మానకండి అని చెప్పారు. అంతేకాదు డిప్రెషను, ఆందోళన, చిరాకులు, కోపాలు ఇవన్నీ తగ్గుతాయటండి నడక వల్ల. అందుకని తప్ప ఇవి ముందు పెద్దవాళ్ళ దగ్గర నుంచి లేకపోతే ఈ కొంచెం అనారోగ్యాలు ఉంటే మనుషులు అదొక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అదే అక్కర్లేని ఆలోచనలు వస్తూ ఉంటాయి, ఆందోళన ఎక్కువగా ఉంటుంది, టెన్షన్స్ అన్నమాట ఉంటాయి. ఇవన్నీ తగ్గుతాయి మీరు నడక వల్ల. కాబట్టి కంపల్సరీగా నడవండి అని చెప్పారు.
అయితే వాళ్ళు ఏం చెప్పారంటే పొద్దున పూట మార్నింగ్ వాక్ చాలా మంచిది. ఎందుకు అంటే విటమిన్ డి వస్తుంది, మన మూడ్ కూడా చాలా బాగుంటుంది, వాతావరణం ప్లెజెంట్గా ఉంటుంది, చక్కగా మీరు హ్యాపీగా స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటూ ఎక్కడో దగ్గర ట్రాఫిక్లో కాకుండా ఎక్కడ వీలైతే అక్కడ, ఎక్కడా కాకపోతే వాళ్ళు చెప్పారనమాట. మీ కిందని కారిడార్లో ఉన్నా లేదంటే మీ కింద పార్కింగ్ ప్లేస్లో జాగాలు ఉంటే మొక్కలు ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడ ఎక్కువ వాక్ చేయండి, దానివల్ల మీకు ఆక్సిజన్ మంచి ఫ్రెష్ ఆక్సిజన్ వస్తుంది. ఈ బ్లాక్స్ ఇలాంటివన్నీ కూడా చాలా తొందరగా తగ్గుతాయి, లేని వాళ్ళకి కూడా రావు. ఫిఫ్టీ నుంచి అందరూ చెయ్యాలమ్మా ఇవన్నీ అని చెప్పారండి నాకు. తర్వాత ఈ నడక వల్ల ఏంటంటే రక్త ప్రసరణ బాగుంటుంది. తలలోనే చెప్పాను కదా బ్లాక్ నాకు వచ్చింది కూడా నాకు ప్రత్యేకంగా అది ఎక్కువ చెప్పారు. రక్త ప్రసరణ బాగా జరుగుతుంది నడక వల్లే బాగా అనమాట. ఈ వ్యాయామం వల్ల యోగాలు ఇవి నువ్వు చెప్పాను కదా ఇవి యోగా కూడా చేయమన్నారు. ఇవి కాకుండా కంపల్సరీగా థర్టీ మినిట్స్ మినిమం నడవాలి. దానివల్ల ఇంకేంటంటే మనకు కొంచెం వయసు వచ్చినా ఈ జబ్బు వల్ల కూడా మెమరీ పవర్ తగ్గుతుందట. ఆ మెమరీ పవర్ కూడా పెరుగుతుంది, మీరు కంపల్సరీగా వాక్ చేయాలి అని చెప్పారు. అంతేకాదు ఈ ముప్పై నిమిషాలు నడక వల్లట కొంత వయసు వచ్చింది ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ నుంచి నట మతిమరుపు సమస్యలు తగ్గుతాయి బాగాను. అంటే వచ్చిన వాళ్ళకి ఇంకా మరి పెరగవు, రాని వాళ్ళకి ఇంకా రాకుండా సమతుల్యం చేస్తూ ఉంటాయి. అందుకని యాభై నుంచి అసలు నడకలు మొదలెట్టాలమ్మా మీరు అని అంటే, నేను చేస్తున్నానండి వాకింగ్, మధ్య మధ్యలో మానేసానంటే మానకండి. ఏ మీరు మార్నింగ్ ఒక అరగంట ముందు లేచి మీ వాకింగ్ మీరు చేసుకోండి, మీది మీ ముందు మీ హెల్త్ మీరు చూసుకుని మిగిలిన వాటికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. కాబట్టి మీ హెల్త్ మీరు చూసుకోవాలి కాబట్టి వాకింగ్ చేయండి అని. అయితే నాకు వాకింగ్ ప్రస్తుతం నేను ఆపమన్నారు నన్ను. ట్వంటీ నైన్త్ డేట్కి దాకా కొన్ని మెడిసిన్స్ ఇచ్చారు, ఆ మెడిసిన్స్ దాకా మీరు వాకింగ్ చేయకండి, ట్వంటీ నైన్త్ నుంచి మీరు వాకింగ్ మొదలెట్టండి, ఎట్టి పరిస్థితుల్లో ఆపకండి అని చెప్పారండి. అయితే ఇది కూడా చెప్పారు, స్టార్టింగ్ పదిహేను నిమిషాల నుంచి మొదలెట్టండి. ఇప్పుడు నడక అలవాటు లేని వాళ్ళు, ఇప్పుడు నాలాగా సిక్ అయిన వాళ్ళు, ఇలా కొంచెం హార్ట్ ప్రాబ్లం కానీ బ్రెయిన్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ అరగంట నలభై నిమిషాలు నడవకండి. ఫస్ట్ డే ఐదు నిమిషాలు పది నిమిషాలు నడవండి, ఆగి కూర్చుని లేచి నడవండి. అలా మెల్లిగా పదిహేను నిమిషాలు చేయండి. ఒక పదిహేను రోజుల తర్వాత నెల రోజుల తర్వాత మీ శక్తి బట్టి మీ ఓపిక బట్టి అరవై గంట నుంచి నలభై నిమిషాల మధ్య నడవండి అని చెప్పారు. అయితే అది బాగా మనకు అలాగ ఒక రెండు మూడు నెలలు ప్రాక్టీస్ అయిన తర్వాత మెల్లిగా నడవమన్నారు ముందు. తర్వాత రెండు మూడు నెలల తర్వాత ప్రాక్టీస్ బాగా నడ మనం స్టా అంటే మనం బ్యాలెన్స్గా నడవగలుగుతున్నాం, మనం నడవగలం, మన శక్తి ఉంది అన్నప్పుడు స్పీడ్గా నడవ మొదలెట్టారు. అంటే స్పీడ్ అంటే పీటీ ఉషాలా పరిగెట్టమని కాదు, ఎంత స్పీడ్గా నడవగలిగితే మన ఏజ్కి కానీ మన బాడీ హెల్త్ బట్టి కానీ ఎంత స్పీడ్గా నడవగలిగితే అంత స్పీడ్గా నడవండి అమ్మా అని చెప్పారు. అయితే దానికి అది కూడా చెప్పారండి, చెప్పులు ఏవో పడితే అవి వేసుకుని నడవకండి, షూస్ కంఫర్ట్ అయిన షూస్, డబ్బులు ఎక్కువైపోతాయి ఖర్చు అవుతాయని కాకుండా మంచి కంఫర్ట్గా ఉన్న షూస్, మంచి బ్రాండెడ్ షూస్ తీసుకొని వేసుకొని నడవండి. నడిస్తే ఇక మీకంటే కాళ్ళ నొప్పులు రావు.
హాయిగా నడవగలగడానికి కంఫర్ట్గా ఉంటే కొంచెం నడవాలనిపిస్తుంది, కంఫర్ట్ లేకపోతే నడవలేరు కదా, మళ్ళీ అప్పుడు మానేస్తాం కదా, అందుకు షూస్ మంచి షూస్ కొనుక్కొని కంఫర్ట్గా నడవండి అని చెప్పారు. అయితే వాళ్ళు లాస్ట్లో చెప్పింది ఏంటంటే నాకు, మీరు నడక కంపల్సరిగా ఇప్పుడు భోజనం ఎలా తినాలి, టైంకి ఎలా పడుకోవాలి, ఎలా చేయాలి, ఎన్ని పనులు మీరు టైం టేబుల్ ఎలా చేస్తున్నారు, నడక అనేది మీ జీవితంలో కంపల్సరీ అయిపోవాలి. ఎందుకు అంటే అది మందుల కన్నా బాగా పనిచేసే మంచి ఔషధం అవుతుంది, ఇది మందుల కన్నా బాగా పనిచేస్తుంది, మంచి ఔషధం అవుతుంది. కాబట్టి నడక మటుకు మీ జీవితంలో ఒక భాగం అయిపోవాలి ఇక నుంచి అని చెప్పారు. అయితే భోజనం తర్వాత కంపల్సరీగా ఒక పది నిమిషాలన్నా నడవమన్నారు. దానివల్ల ఏంటంటే జీర్ణక్రియ, ఇప్పుడు మందులు చాలా వేసుకున్నాం, దానివల్ల గ్యాస్ ప్రాబ్లం వస్తుంది. ఇవన్నీ తగ్గడానికి ఏంటంటే నడక, భోజనం తర్వాత నడిస్తే చక్కగా పొట్ట సెట్ అవుతుంది, జీర్ణక్రియ కానీ గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ లేకపోతే థైరాయిడ్, వేరే రకరకాల పీ పీసీఓ అవన్నీ వస్తాయి కదా, అవన్నీ తగ్గడానికి, పీసీఓఎస్ అని ఇవన్నీ వస్తాయి కదా. ముఖ్యంగా ఆడవాళ్ళకి హార్మోన్లకు చాలా ఇన్బ్యాలెన్స్ అవుతూ ఉంటాయి ఆ ఏజ్లోని, ఈ నడక వల్ల సమతుల్యం అవుతాయి. కాబట్టి తప్పకుండా నడక మటుకు చెయ్యండి అమ్మా, ఇన్నిటిని రక్షిస్తుంది అది అని చెప్పారు. అయితే చాలామంది ఏంటంటే ముణుకుల నొప్పులని ఈ నొప్పులని ఏవో కారణాలు చెప్తారమ్మా, నడక నడవరు, మేము చెప్తూ ఉంటాం అందరికీ వచ్చిన హాస్పిటల్లోని, అదేదో మాకు లాభంలో వాళ్ళు చూ మీరందరూ చూస్తారు కానీ నడక మీ నడక మీకు మందులు సగం తగ్గిస్తాయి, మందులు లేకుండా మీరు షుగర్ కానీ కంట్రోల్ చేసుకోగలుగుతారు. రోజుకి రెండు మూడు షుగర్ మాత్రలు వేసుకున్న వాళ్ళు, ఇన్సులిన్ చేసుకుంటున్న వాళ్ళు ఈ నడక ఇలా నడిచారనుకోండి, ముప్పై నుంచి నలభై నిమిషాలు పెంచండి మెల్లిగా, అది మెల్లిమెల్లిగా మీ శక్తి బట్టి కొంచెం స్పీడ్ పెంచండి. అలా చేస్తే అంటే షుగర్ ఇన్సులిన్ తగ్గుతుంది, డోస్ తగ్గుతుందట, మాత్రల డోస్ తగ్గుతుందట, అన్నీ తగ్గుతాయి, చాలా కంఫర్ట్గా ఉండగలుగుతారు. అనవసరంగా మీరు ఇవన్నీ ఇవన్నీ చేసుకోకపోబట్టి ఈ బ్రెయిన్లో క్లాట్లు కానీ హార్ట్లో క్లాట్లు కానీ ఎన్ని టెన్షన్స్ అందరికీ లైఫ్లో ఉంటాయి. కానీ దానికి తగ్గ ఎక్సర్సైజులు చేశారంటే మీకు గ్యారంటీగా తగ్గుతుంది. కాబట్టి అమ్మ తప్పకుండా మీరు ఇది ఒక చెప్పారు కదా ముందేను, నాకు ఇదే చెప్పారు మూడు నాలుగు సార్లు, మీ జీవితంలో ఇది ఒక భాగం అయిపోవాలి కంపల్సరీగాను, అలవాటు చేసుకోండి. నడవడం మటుకు ఎట్టి పరిస్థితుల్లోని ఒక్క రోజు కూడా మిస్ చేయకండి. వారం వారం అంతా చాలామంది అంటారు వారానికి నాలుగు రోజులు చాలు ఐదు రోజులు కానీ, కానీ కొంత వయసు వచ్చిన వాళ్ళకి రోజు అదొక ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే ఒక గంట ముందు లేచి వెళ్ళి చెయ్యండి, అయితే వచ్చిన తర్వాత ఇన్ కేస్ అందరికీ పొద్దున అవ్వలేదు కూడా సాయంత్రం అన్నా చేయండి, కానీ మానకండి ఎట్టి పరిస్థితుల్లోని. ఇవన్నీ నాకు డాక్టర్లు చెప్పారండి. వాళ్ళు మీకు నిన్న నేను వేరే పెట్టాను, కానీ ఇవాళ పెట్టింది ఏంటంటే డాక్టర్లు నాకు ఏం చెప్పారో అవన్నీ కూడా మీకు చెప్తున్నాను. అంతేకాదండి, యోగా చేసేవాళ్ళు యోగా చెయ్యండి కంపల్సరీగాను. అంటే మనం కూర్చొని లేచేటప్పుడు కాళ్ళు నడుములు టక్ టక్ అంటాయి కదా, అలాంటప్పుడు కాళ్ళకి యోగా చేయమన్నారు, ఎలా ఎక్సర్సైజులు చేయాలో చెప్పారు. ఇవన్నీ చాలా ఉన్నాయండి డాక్టర్లు చెప్పారు. ఒక గంట సేపు క్లాస్ తీసుకుని నాకు డాక్టర్స్ ఇద్దరు ముగ్గురు కూర్చొని చెప్పారు, అక్కడ నర్సులు చెప్పారు, మేడం మీరు ఇలా చేస్తే ఇంకా మీరు హెల్తీగా ఉంటారు, ఇంత గండం నుంచి బయటపడ్డారు కదా, చాలా జాగ్రత్తగా ఇవన్నీ చేసినా మీకు మళ్ళీ భవిష్యత్తులో ఇంకే ప్రాబ్లము రాదన్నారండి. అందుకే నేను ఇవన్నీ పాటిస్తున్నాను. మీ అందరికీ నచ్చిందా వీడియో? మీరందరూ ఏమైనా పాటించదలుచుకున్నారా? మీరు ఏమన్నా చేస్తున్నారా? యోగాలు చేస్తున్నారా? వాకింగ్ చేస్తున్నారా? చెయ్యని వాళ్ళు ఫిఫ్టీ ఏజ్ నుంచి కంపల్సరీగా చెయ్యడం మొదలుపెట్టండి. నా అలాగే ఎవ్వరూ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకండి, హెల్త్ ప్రాబ్లమ్స్. అది నరకం చూశాను నేను. వారం రోజులు ఐసీయూలో ఉండి, ఐసీయూలో ఉన్నందుకు నరకం, ఆ నొప్పులు భరించలేక, ఎన్ని చాలా ఇంజెక్షన్స్ భరించలేక చాలా బాధ. ఇప్పటికి కూడా నా చెయ్యి ఇంకా పనిచేయదండి సరిగ్గా, అంటే చేస్తుంది కానీ నేను జడేసుకుంటానా, ఒళ్ళు రుద్దుకుంటాను, మొహం తోముకుంటాను, ఇలాగ నాకేం స్పర్శ తెలియదు. అది నేను చేసుకున్న నెగ్లిజెన్సీ వల్లే నేను చేసుకున్నాను. కాబట్టి నేను మా ఇప్పుడు నా యూట్యూబ్లో అందరికీ, నా ఏజ్ వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటేనండి, ఫిఫ్టీ నుంచి నా ఏజ్ వాళ్ళకి, నాకన్నా చిన్నవాళ్ళు నుంచి కూడా అందరూ నడక చెయ్యండి కంపల్సరీగాను, తరోగా ఎవ్రీ మంత్ ఎవ్రీ మంత్గా సిక్స్ మంత్స్కి ఒకసారి చెకప్ చేయించుకోండి. ఏ మాత్రం ఎక్కడ ఏ డౌట్ ఉన్నా వెంటనే మనకేం కాదులే అని నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే మంచి మంచి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి చెకప్లు చేయించుకోండి. ఇదండి వాళ్ళు మన వీడియో ఏంటంటే నా హాస్పిటల్లో నా అనుభవాలు ఒక్కొక్కటి చెప్తున్నాను. అయితే అక్కడండి, ఇక్కడ దాకా ఇది చెప్పాను కదా, అక్కడ నేను ఉన్న హాస్పిటల్లో నుండి స్టాఫ్ నర్సులు అందరూ ఉన్నారు కదా, ఎంత బాగా కేర్ తీసుకుని చక్కగాను, అంటే వాళ్ళకి నాకు నేను ముందు ఐసీయూలో ఉండను మామూలు అంటే మా డాక్టర్ అమ్మ చెప్పారు, మీరు ఐసీయూలో ఉంటే మీకు స్పెషల్ కేర్ ఉంటుంది, ఇక్కడ ఉంటే అంత కేర్ ఉండదన్నారండి. నిజం కూడా తెలిసిపోయింది నాకు, తేడా తెలిసింది. నిజంగా ప్రతి సెకండ్ నేను ఇలా కదిలితే వచ్చి అలా కదిలితే వచ్చేసారు, టైం చూసుకొని మందులు ఇచ్చేవారండి ప్రతి నిమిషం ప్రతి సెకండును. మనం కూడా అలా మెయింటైన్ చేస్తే మీరు కూడా ఇంటికి వెళ్ళాక ఇలాగే మెయింటైన్ చేయండి అంటే మీకు ఏముండదు, చిన్నది వచ్చింది ప్రాబ్లము అని వాళ్ళ ప్రోత్సాహం కూడా నా వల్ల కూడా నేను చాలా తొందరగా రికవరీ అయ్యగలిగాను. వాళ్ళందరూ కూడా అసలు నా నా వాళ్ళని చూసి నేను కూడా బాగా మాట్లాడుతూ అంత వాళ్ళతో యాక్టివ్గా ఉంటే అన్నారు. ఐసీయూకి వచ్చిన వాళ్ళందరూ పడుకొని వెళ్ళిపోయిన వాళ్ళే కానీ మీ అంత యాక్టివ్గా మేము చూడలేదు, మీరు ఇంత బాగా మాట్లాడి మాకు ఇంత మంచి మంచి సలహాలు వేసేవాడు ఏవో అడిగితే చెప్తూ ఉంటాను కదా, చెప్తూ ఉన్నారు. ఆంటీ మీరు మటుకు మీ హెల్త్ని జాగ్రత్తగా కాపాడుకోండి అని నాకు సెండ్ ఆఫ్ ఇచ్చినప్పుడు ఎంతమంది ఎన్ని చెప్పే ముందు రోజు నుంచి నాకు జాగ్రత్తలు చెప్పారండి. ఇవన్నీ నేను మీకు చెప్తున్నది ఎందుకంటే ఎవరైనా నెగ్లెక్ట్ చేయకండి, తప్పకుండా ఇదంతా కూడా కేర్ తీసుకొని మీరు కూడా చేసుకోండి. ఇదండి వాటి వీడియో. ఎలా ఉందో చెప్పండి మీరు కూడాను. మీరు ఎవరన్నా ఏమైనా చేస్తున్నారా? చెయ్యకపోతే నా అనుభవాలన్నీ చెప్పాను కాబట్టి తప్పకుండా స్టార్ట్ చేయండి. ఇవాళ మంచి ఆలోచన ఏంటంటే, నీకున్న కోపాన్ని ఒక్క క్షణం అదుపులో తెచ్చుకోగలిగితే బాధపడే వెయ్యి క్షణాల నుంచి తప్పించుకోగలుగుతాం. ఎందుకంటేనండి ఆ కోపమే మనిషి పతనానికి కారణం అవుతుంది. బాగుంది కదా మంచి ఆలోచన. మీకు ఎలా ఉంది వీడియో అంతాను? మంచి ఆలోచన ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you, bye.